మళ్ళా మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ ప్రభుత్వాన్ని అధికారం ఎక్కించాల్సినటువంటి బాధ్యత మహిళలపైనే ఉంది కాబట్టి ఖచ్చితంగా మహిళలకు పెద్దపీట వేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది, మహాకూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు మంచి శుభవార్త కూడా ఉంటది. ఖచ్చితంగా అదే అమ్మా, నేను అడిగేది అదే, మహిళా దినోత్సవం రోజు మాకేదో చెప్తారని అనుకుంటున్నారు, నాకు అర్థమైందమ్మా.
హలో
ఇప్పటికీ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నం అయిపోయిందమ్మా.
హలో అన్న,
ఎందుకంటే సోషల్ వెల్ఫేర్స్ కానివ్వండి, జీతాలు కానివ్వండి, అన్ని కూడా ఉన్నప్పటికీ కూడా మీకు గ్రాట్యుటీ ఇప్పుడు ప్రకటించాము.
హలో అన్న, చెప్పండి అన్న, చెప్పండి అన్న. అన్న, ప్రోగ్రాంలో ఉన్నా.
త్వరలోనే జీతాలు పెంచే కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, కాకపోతే కొంత ఓపిక పట్టాలా.
మళ్ళీ.
ఎందుకంటే ఒక రైతు ఒక సంవత్సరం పంట నష్టం వస్తే మరో సంవత్సరం కోలుకోవడానికి ఎంత సమయం పడుతుందో, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయిన జగన్మోహన్ రెడ్డి నుంచి మనం కాపాడుకోవడానికి తొమ్మిది నెలల సమయంలో ఒక కొలికి వచ్చింది. త్వరలో కూడా ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మన రైతాంగానికి అందరికీ కూడా మే మాసంలోనే అన్నదాత సుఖీభవ కింద కూడా ఇరవై వేల రూపాయలు మూడు విడతలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం శ్రీకారం చుడుతుందని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఈరోజు మరి మహిళలందరూ కూడా ఒకే చాట కూర్చొని లేవకుండా, నాకు నిన్న చాలా వరకు అందరూ ఏమనుకున్నారంటే మేము కర్నూలు పోతున్నాం సార్, కర్నూలుకి రావాలా అని చెప్పేసి ఫోన్ చేసినారు. ఈవెన్ మేడం గారు కూడా, కలెక్టర్ మేడం గారు కూడా మెసేజ్ పెట్టారు. సరే రైట్ అనుకున్నా. చూసిన తొమ్మిది వరకు చూసిన, సరే ఇక్కడ మహిళా కమిషనర్ ఉంది అనుకొని ఒక ఎక్స్పెక్టేషన్ చేసిన. సరే మహిళలు కొంతమంది ఉన్నారు, మెప్మా వాళ్ళు ఉన్నారు అనుకున్నా, డిఆర్డిఏ వాళ్ళు ఏమన్నా ఫోన్ చేస్తారేమో అనుకున్నా, అన్నీ చూసిన. సరే ఏదేమైనప్పటికీ నిన్న రెండున్నర మూడుకు నేను పిక్చర్కి వచ్చిన, ఫోన్ చేసిన మీకు, ఏమ్మా ఎక్కడ పెట్టినావు గ్రీవెన్స్, మరి నేను మున్సిపాలిటీకి అయితే వస్తున్నా అని చెప్పిన. సార్ మున్సిపాలిటీకి వస్తున్నారు సార్, మీరు గ్రీవెన్స్ ఇక్కడ పెట్టుకోండి, మెప్మా వాళ్ళు ఏదో చిన్న కార్యక్రమం అంటే ఎక్కడ పెడుతున్నారమ్మా అన్న. అన్నాక ఏదో జై కిసాన్ పార్క్ ఏదో అనుకుంటే వద్దులేమ్మా ప్యారడైజ్ ఫంక్షన్ హాల్ బయట ఉంది కదా అక్కడ పెట్టు అని చెప్పిన. అంటే ఆమెకు తెలియకుండానే నేను చెప్పిన, కానీ దాని వెనుక ఏం చేయాలనేది నా మనసులో ఉంది కాబట్టి నేను చెప్పిన.
చెప్పు.
దాని తర్వాత తొమ్మిది గంటల వరకు అందరూ క్లారిటీగా ఓహో ఇక్కడ లేదు అనేది బ్రహ్మాండంగా నడపాలని చెప్పేసి రాత్రి మనం ముందుకు పోదాం.
అయిపోలేదు.
దాదాపు రెండు మూడు వందల మంది.
మేము తింటాంలే.